యరి పేట ఆలయం బాబేశ్వరెడ్డి భవిష్యత్తు గారెడ్డి ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి నారాయణ సత్యమణి రమాదేవి పాల్గొన్నారు ముందుగా ఆమెకి రెండు డివిజన్ల నాయకులు కార్యకర్తలు ప్రజలు ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా రమాదేవి డివిజన్ లో ప్రతి ఇంటికి వెళ్లి టీడీపీ సూపర్ సిక్స్ కరపత్రాలు వద్ద చేస్తూ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నారాయణ చోసల అభివృద్ధిని ప్రజలకు వివరించారు రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ సైతం గుర్తుకి ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎమ్మెల్యేగా నారాయణను అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆమె ప్రజల్ని అభ్యర్థించారు తెలుగుదేశం పార్టీ नारायण गांधी ने भी बताया कि मैं कल कट नारायण सर भी थे उन्होंने कहा कि मैं कल कट मैं क्या बोलूं कि डेली रिसाइक्लिंग गाड़ी मैं बदल रहा हूं 500 बड़ी ओके निर्वाचित एम एल ए नारायण सान पी बी पी अंडा दोनों बहुत तेलुदेश साइकिल निशाने पर मच्छर बिना ना का वादा है ये अंडरग्राउंड ड्रेनेज सिस्टम कंप्लीट करके ये जरूर अपने वादा निभाएंगे

Indonesia is one of the most important cities in the world. It was founded in 1901 in Southcelaka, US trips were canceled due problems <laughs> in modern developed countries <laughs> in the two world naivesses. Australia is one हमको ना 100 ग्लो डायनेसिक सिस्टम को दो मले एमएल पार्ना सारा इनके तलव लगवाने साइकेट्रिक निशान पर लगाना है कल में सब आगे की कंट्री पड़ी नीचे अपना वादा किया యాభై రెండవ డివిజను పంతొమ్మిదవ బూత్లో గడప గడపకు వెళ్ళి ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఓటు వేసి గెలిపించమని అభ్యర్థించటానికి ప్రతి ఒక్కరిని కలుస్తూ వస్తున్నాము స్పందన చాలా అనూహ్యంగా ఉంది ఒకటి ప్రతి వ్యక్తి ఒక ఒక ఇంటికి వెళ్ళి వెంటర్ అయ్యి మా ఈ రకంగా చేశారు లేకుంటే ఈ రకంగా చేయబోతున్నారు అని చెప్తే మాకు మీరేమీ చెప్పబడలేదు పొమ్మ మేము వేసేది ఖచ్చితంగా ఇదే మాకు తెలుసు మాకు వ్యత్యాసము తెలుసు అంతకుముందు సారు మినిస్టర్గా ఉన్నప్పుడు ఎలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి ఆ తర్వాత ఒక్క ఛాన్సు అనే దాంతో వేరే వాళ్ళకి ఒక అవకాశము ఇచ్చినప్పుడు అది ఎలా ఉండింది రెండిటికి వ్యత్యాసము మాకు చాలా కళ్ళకు కట్టినట్టుగా కనిపించింది సో కాబట్టి నువ్వు ఇప్పుడు ప్రత్యేకంగా వచ్చి చెప్పాల్సింది ఏమీ లేదు మాకు తెలుసు మాకు నెల్లూరు అభివృద్ధి చెందాలి అంటే తప్పకుండా నారాయణ సారు రావాలి వచ్చి తీరాల్సిందే దానికి మేము సార్ని ఖచ్చితంగా గెలిపించుకుంటాము అని చెప్పి వాళ్ళు ఘంటాపదంగా చెప్తున్నారు తర్వాత ఇంకొకటి నారాయణ సారు కూడా మాట్లాడుతూ చెప్పిన విషయము ఆల్రెడీ ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు లేకపోతే పెన్షన్ కార్యక్రమాలు కానీ ఏదైతే ఆల్రెడీ ఒక పథకాలు ఇప్పుడు ఇస్తూ ఉన్నారో వాళ్ళ అన్ని పథకాలు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు అంటే ఆ ప్రభుత్వం నిన్న ఒక ఒక మహిళ దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు ఆమె అమ్మ ఒక్క నిమిషం చిన్నగా అని లోపలికి పిలిచింది లోపలికి వెళ్ళినప్పుడు అడిగితుంది నా పెన్షన్ ఏమైనా కొట్టేస్తారమ్మా నీకు వస్తుంది ఆ పెన్షను వస్తుందమ్ వస్తుంది ఎందుకు కొట్టేస్తారమ్మా ఏమున్నమ్మా అంటే మీకు ఓటేయాలనుకుంటున్నాము అంటే వేరే వాళ్ళకి పోయినసారి ఓటేస్తామని చెప్పి ఈసారి ఏమన్నా వస్తే కొట్టేస్తారేమో భయం అన్నమాట అంటే ఉన్న పథకం ఉన్న వాటిని ఏమన్నా తీసేస్తారేమో అనే భయము అంటే వేరే వాళ్ళు వస్తే ఉన్నవన్నీ తీసేస్తారు అని చెప్పి వాళ్ళు చెప్పి ఉండటం వలన వాళ్ళకి ఆ భయం ఉంది లోపల ప్రతి ఒక్కరికి నిన్న నారాయణ గారు కూడా ప్రత్యేకంగా అందరికీ చెప్పారు ఏవైతే పథకాలు ఉన్నాయో వాటిని ఇంకా బెటర్గా చేసి అందిస్తారే తప్ప వాటిని అన్నిటినీ పక్కన పెట్టాలి లేకుంటే వాటిని డిస్కంటిన్యూ చేయాలి లేకపోతే వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశము మనకి ఉండదు తెలుగుదేశ ప్రభుత్వానికి అట్లా ఉండదు ఉన్న పథకాలని ఇంకా బెటర్గా చేసి ఇవ్వటము కంటిన్యూ చేయటమే జరుగుతుంది దానికన్నా ఏమన్నా చేయగలిగితే బెటర్గా చేస్తారు అనేది సార్ చెప్పిన విషయము